అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనము. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కోసం ఆయనను అప్పగించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? నిజమే కదా. ఆయన సొంత కుమారుని, అద్వితీయ కుమారుని, ఏకైక కుమారుని మన పాపాల కొరకు, మన పాపాల నిమిత్తము ప్రాయశ్చిత్తముగా ఆయన అమూల్యమైన, నిష్కలంకమైన, నిర్దోషమైన రక్తాన్ని వెలగా చెల్లించుటకు శరీరధారిగా ఈ భూలోకానికి పంపిన దేవుడు, ఆ దేవాతి దేవుడు యెహోవా ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? నిజమే కదా. అంత గొప్ప దేవుడు మనకుంటే మనం ఇంకా భయపడుతూ ఉంటాం కదా. దానిపైననే ఉంది 31వ వచనంలో ఏమనుంది? యెహోవా మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? నిజమే కదా. ఆయన మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఆ విరోధి ప్లేస్లో ఏవైనా కావచ్చు, అనారోగ్య పరిస్థితులైనా, ఆర్థిక ఇబ్బందులైనా, అవి ఏవైనప్పటికీ కూడా అవన్నీ కూడా విరోధులు అన్నమాట. యెహోవా మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? చాలా మంచిగా ఉంటుంది కదా వాక్యం చదువుతున్నప్పుడు. యెహోవా మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అంత గొప్ప దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు? అంత గొప్ప దేవుడు అంటే తన అద్వితీయ కుమారుణ్ణే మన కొరకు వెలగా చెల్లించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించడు? అనుగ్రహిస్తాడు. మనం కోరుకున్నవి ఏవైనా కానీ అవి వాక్యానుసారంగా ఆయనకు అంగీకారంగా ఉంటే నిజంగా ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. రక్షింపనేరకుండుటకు ఆయన చేతులు కురచకాలేదంట. నిజమే, ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అది ఏదైనా కానీ. కానీ అది ఎప్పుడు ఎవరికి ఎలా ఇయ్యాలో అలా ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న పిల్లలు, చాలా చిన్న పిల్లలు బైక్ కావాలి నాకు, ఏసయ్యా నాకు బైక్ ఇవ్వు, బైక్ ఇవ్వు అంటే ఇచ్చేస్తాడా? వాడికి నడపడం రాదు, వాడి ఏజ్ అది కాదు. అలాంటప్పుడు వాడికి బైక్ ఇస్తే ఏం చేస్తాడు? దానివల్ల తనకి హానియే కానీ దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు కదా. అలాగే మనం అడుగుతున్నప్పుడు ఆయనకి మనం చిన్న పిల్లల్లాగా ఉంటాము కదా. నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణే, అద్వితీయ కుమారుణ్ణే మన కొరకు ఆయన రక్తాన్ని సిలువలో కార్చడానికి, ఆయన శరీరధారి ఈ లోకానికి వచ్చి మన కొరకు అనేక అవమానాలు, హింసలు పొంది కదా ముళ్ళ కిరీటం పెట్టబడి మన తలంపుల ద్వారా చేసిన పాపాలకై ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు కదా. మన చేతులతో చేసిన పాపానికై ఆయన చేతులకు మేకులు కుచ్చారు. మన కాళ్లతో నడిచిన చెడు నడకలకై ఆయన కాళ్లకు మేకులు కుచ్చపడ్డాయి కదా. మనం శరీరంతో చేసిన పాపాలకై ఆయన శరీరము నాగలి చాల వలె దున్నబడింది కదా. అంతటి హింసలు పొందిన యేసయ్య మన కొరకు తండ్రి అయిన దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి అంతగా హింసించడానికి కూడా వెనుక తీయలేదు కదా. మనల్ని ఆ పాపం నుంచి రక్షించడానికి, శాశ్వతమైన నిత్యరాజ్యాన్ని మనకి ఇవ్వడానికి అంతటి గొప్ప దేవుడినే మనకి ఇచ్చినప్పుడు సమస్తమును ఆయనతో పాటు సమస్తమును అవన్నీ ఆఫ్టర్ ఆల్ కదా, ఆయనతో సరితూగగలవా? లేదు. అవన్నీ ఆఫ్టర్ ఆల్ ఇహలోకంలో ఉన్న అవసరతలన్నీ కూడా చాలా చిన్నవి. అలాంటివి ఎందుకు ఇవ్వడు దేవుడు? ఇస్తాడు.
ఆయన సమయంలో ఇస్తాడు. మన సమయంలో మనం అడిగినప్పుడు ఇస్తే దానివల్ల మనకు సంతోషము, సమాధానం ఉండదు. ఆయన చిత్తానుసారంగా ఇస్తే, ఆయన టైంలో ఇస్తేనే అది మనకు సంతోషకరంగా, సమాధానకరంగా ఉంటుంది. మనం అడిగినంతకంటే అధికముగా చేయగల శక్తి సామర్థ్యం గల దేవుడు మనకున్నాడు. యెహోవా మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? నిజంగా మన పక్షాన ఆయన ఉన్నాడు. ఎటువంటివైనా కూడా మనం ఎదిరించగలము. ఎటువంటి కష్టాలనైనా, ఎటువంటి నష్టాలనైనా, ఎటువంటి అపాయాలనైనా కూడా విశ్వాసముతో మనం జయించగలము. దేవుడు మన పక్షాన ఉంటే అవన్నిటిని కూడా మనం జయించగలము. అంతటి అద్వితీయ కుమారుని మన కొరకు ఇచ్చిన దేవుడు ఇవన్నీ కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడంట కదా. అంత గొప్ప దేవుడు మనకుంటే ఈ ఉదయకాల సమయంలో మనందరం కూడా మన చింత యావత్తు ఆయన మీద పెడదాము. యేసయ్యా, నువ్వు నా పక్షాన ఉన్నావు కదా, నాకు విరోధి ఎవడయ్యా? నువ్వు నీ కుమారుణ్ణే నా కొరకు వెలగా చెల్లించావు కదా, ఇవన్నీ ఆఫ్టర్ ఆల్ కదా, అవన్నీ కూడా సరైన సమయంలో నీ చిత్తానుసారంగానే నాకు అనుగ్రహించయ్యా అని మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనతో ఇలా మనం ప్రార్థిద్దాము.
అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. పరిపూర్ణమైన నీ దైవత్వమంతా పరిశుద్ధతకే శుభానవాలు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును.
నిజమే కదా, మనం అడిగినంత కంటే కూడా అత్యధికముగా చేయగల శక్తి సామర్థ్యముల దేవుడు మనకున్నాడు. అటువంటి గొప్ప దేవుడిని ఈ ఉదయకాల సమయంలో మనందరం కూడా ఆశ్రయిద్దామా? ఈ దినాన్ని మనం ఎలా ప్రారంభిద్దాము? నువ్వు నా పక్షాన ఉన్నావయ్యా, నాకు విరోధి ఎవడయ్యా? నిజమే దేవా, నీ అద్వితీయ కుమారుణ్ణే నువ్వు నా కొరకు ఇవ్వడానికి వెనుతీయలేదే, ఇంకా ఆయనతో పాటు సమస్తమును నాకు ఎందుకు అనుగ్రహించవయ్యా? ఇస్తావు, కానీ అది నీ చిత్తానుసారంగానే నీ అనుకూలమైన సమయంలోనే ఇవ్వయ్యా అని మనం ప్రార్థించుకుందామా? చిన్న ప్రార్థనతో ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామా? మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వలోకాధికారి, నీకే వందనాలయ్యా, స్తుతులయ, స్తోత్రం రాజా యేసయ్య. ప్రభువా, మరొక నూతన దినాన్ని మా జీవితాల్లో మీరు అనుగ్రహించారు. ఈ దినమంతా కూడా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని అనుగ్రహించండి అయ్యా. నిజమే దేవా, మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవ వాక్య రూపంలో మీరు నాతో మాట్లాడుతున్నారు, మాతో మాట్లాడుతున్నారయ్యా. యెహోవా మా పక్షం నుండగా మాకు విరోధి ఎవడు? తన అద్వితీయ కుమారుణ్ణి నువ్వు మా కొరకు అనుగ్రహించిన దేవుడు, ఆయనతో పాటు సమస్తమును మీరు మాకు ఎందుకు అనుగ్రహించారయ్యా? అనుగ్రహిస్తారు. అవన్నీ కూడా ప్రభా నిరీక్షణతో, ఓపికతో, సహనంతో మేము ప్రభా మేము పొందుకునే కృపను, భాగ్యమును మాకు అనుగ్రహించండి. మా సమయంలో కాదు కానీ ప్రభా, నీ చిత్తానుసారంగా నీకు అనుకూలమైన సమయంలో మాకు ఎప్పుడు ఏం కావాలో మీరు మాకు అనుగ్రహించండి. ఇంత గొప్ప దేవుణ్ణి మీరు మాకు అనుగ్రహించారు. అంత గొప్ప రక్షణ భాగ్యంని మీరు మాకు అనుగ్రహించారు. అది చాలయ్యా.
నీ రక్షణ ఆనందము మా హృదయాల్లో ప్రభా ఉంచండి అయ్యా, అది చాలయ్యా. వాటితో పాటు నువ్వు సమస్తమును ఇవ్వగల సమర్థుడు కనుక ప్రభా, నిన్నే మేము ఆశ్రయిస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రభా, ఈ దినమంతా కూడా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని, సంతోషాన్ని మీరు మాకు అనుగ్రహించండి. ఎటువంటి ప్రభా అపవాది కుయుక్తులనైనా ఎదిరించే ప్రభా శక్తి సామర్థ్యంను మాకు అనుగ్రహించండి. అట్టి పరిశుద్ధాత్మ శక్తిని మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. ఏసయ్య, మా నిరీక్షణకు ఆధారభూతుడు నువ్వేనయ్యా. ఏసయ్య, ఈ వాగ్దానాన్ని, మీరిచ్చిన యొక్క వాక్యాన్ని ప్రభా, ఇది దినమంతా నెమరు వేసుకుంటూ మా జీవితాన్ని జయప్రదంగా, మా దినాన్ని మేము జయప్రదంగా జరిగించి, జయప్రదంగా కొనసాగించే కృపను మాకు అనుగ్రహించమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తూ, ఈ యొక్క వాగ్దానాన్ని మా వినికిడిలో దీవించి ఆశీర్వదించమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తూ, యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you.